భారత తుది జట్టు నుంచి యువ ఆల్రౌండర్, తెలుగు తేజం నితీశ్ కుమార్ రెడ్డిని తప్పించాలని మాజీ క్రికెటరైన సంజయ్ మంజ్రేకర్ అన్నాడు. బంతితో మెరుగైన ప్రదర్శన చేయలేకపోతున్న నితీశ్ కుమార్ రెడ్డిని కేవలం బ్యాటర్గా కొనసాగించడం రిస్క్తో కూడుకున్న పని అని అన్నాడు. నితీశ్ కుమార్ రెడ్డిని తుది జట్టులో ఆడించడం ద్వారా బౌలింగ్ అటాక్ బలహీనమవుతుందని చెప్పాడు. ఆస్ట్రేలియాతో ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో శుభారంభం చేసిన టీమిండియా రెండో టెస్టులో మాత్రం దారుణంగా విఫలమైంది. పెర్త్ వేదికగా జరిగిన తొలి టెస్టులో రెండు వందల తొంభై ఐదు పరుగుల భారీ తేడాతో గెలిచిన టీమిండియా అడిలైడ్ వేదికగా జరిగిన పింక్ బాల్ టెస్టులో పది వికెట్ల తేడాతో ఘోరంగా ఓడిపోయిందని అన్నాడు. అయితే ఈ రెండు మ్యాచ్ల్లో నితీశ్ కుమార్ రెడ్డి బ్యాటుతో దుమ్ము రేపాడు. నాలుగు ఇన్నింగ్స్ల్లో నలభై ఒకటి, ముప్పై ఎనిమిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచగా ఆ తర్వాత నలభై రెండు పరుగులు, నలభై రెండు పరుగులతో రాణించాడు. కానీ బౌలింగ్లో మాత్రం నాలుగు ఇన్నింగ్స్ల్లో కేవలం రెండు వికెట్లు మాత్రమే తీశాడు. అయితే దీంతో జస్ప్రీత్ బుమ్రా, మహ్మద్ సిరాజ్లపై వేటు పడిందని టీమిండియా మాజీ ప్లేయరైన సంజయ్ మంజ్రేకర్ అన్నాడు. దీంతో అతన్ని తీసివేయాలని చెప్పుకొచ్చాడు.